ప్రియమైన తల్లిదండ్రులందరకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు ఎలా ఉంటారు, ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఎలా ఉంటారు, భవిష్యత్తులో వారు ఎలా, ఏ విధంగా ప్రవర్తిస్తారు, వారి యొక్క లైఫ్ స్టైల్ని ఎలా మార్చుకోగలుగుతారు అన్న విషయాల గురించి జామీ సుబోధలో వివరించాలనుకుంటున్నాను. దీనికి ముందు ఒక పిట్టకథ చెబుతాను. ఒక అడవిలో ఒక చెట్టు మీద చిలక తన పిల్లలు ఉన్నాయి. ప్రతిరోజు చిలక తన పిల్లలు రక్షణగా ఉంటుందన్నమాట, చిన్నపిల్లలు. ఆ పిల్లలేమో అస్తమానం బయటికి ఆహారం కోసం ఎగిరి ఆహారం తెచ్చుకుందామనే ఒక ఉత్సాహం చూపుతూ ఉంటాయి. కానీ ఈ తల్లి చిలకకు భయం వేస్తుంది, ఏమో వేటగాడు వస్తాడేమో, ఎలాగ తట్టుకుంటాయి, ఎలాగైనా ఒక మంచి పాఠాన్ని నేర్పాలి, ఒక పాట రూపంలో నేర్పుదాము, అప్పుడు నా పిల్లలు చాలా బలంగా ఎక్కడైనా ఎలానే బ్రతికే అవకాశం ఉంటుంది అని అనుకొని చక్కగా పిల్లల దగ్గరికి పిలిచి, పిల్లలారా మీకు ఒక చక్కటి పాట చెబుతాను, దాన్ని మీరు ఎప్పుడూ కూడా జీవితంలో అనుసరించండి అని చెప్పడం జరుగుతుంది అనమాట. వెంటనే పాట అనగానే పిల్లల దగ్గరకు వచ్చేసారు. దగ్గరకు వచ్చిన వెంటనే ఈ చిలుక, వేటగాడొస్తాడు జాగ్రత్త, చెట్టు చాటు నక్కుతాడు జాగ్రత్త, గింజల విసిరుతాడు జాగ్రత్త, వల పన్నుతాడు జాగ్రత్త, పట్టుకుంటాడు జాగ్రత్త, మెడ విరిసేస్తాడు జాగ్రత్త అని పాట నేర్పుతుందండి. ఈ పిల్లలు ఆ పాటని పదే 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 పాడుతూ ఉంటాయి. అలా కొన్ని రోజులకి పాట వచ్చేస్తుంది. అప్పుడు తల్లి చిలక ఆత్మవిశ్వాసంతో, అమ్మయ్య నా పిల్లలకు పాట వచ్చేసింది అంటే ఇంకా ఏ సమస్య లేదు, కాబట్టి వేటగాడు వచ్చినా చాలా సులువుగా తప్పించుకుంటాయి అనుకొని ఇంకా పిల్లలు విడిచిపెట్టి ఆహారానికి వెళ్ళడం జరుగుతుంది. అనుకున్నట్టే కొన్ని గంటల్లో వేటగాడు వచ్చేస్తాడు. వేటగాడిని చూసినట్టునే ఒక చిలక, వేటగాడొస్తున్నాడు జాగ్రత్త అంటదనమాట. వెంటనే వేటగాడు, అయ్యో బాబోయ్, నేను వస్తున్నట్టు గుర్తుపట్టేశాయి, అమ్మో ఈ పిల్లలు చాలా గట్టిలా ఉన్నాయి అనుకొని అలా చెట్టు చాటుకు వెళ్తాడు. చెట్టు చాటు నొక్కుతున్నాడు జాగ్రత్త. అమ్మమ్మో, ఎలా మరి ఈ పిల్లలు ఎలా పట్టడం నేను అనుకుంటుంటాడు. వల విసురుతాడు. వల విసిరాడు జాగ్రత్త. గింజలు వేస్తాడు. గింజలు వేశాడు జాగ్రత్త అని వాడు చేస్తున్న ప్రతి పని చెబితే వెంటనే ఆ గింజలు వేసిన వెంటనే పాడుతూ, గింజలు వేస్తున్నాడు జాగ్రత్త అని పాడుతూ గింజలు తినడానికి వచ్చేస్తాయి. అప్పుడు వేటగాడికి అర్థమవుతుంది, ఓహో ఇవి పాట మాత్రమే నేర్చుకున్నాయి, ఎలా ఆచరించాలో దీనికి రావట్లేదు అనుకొని వెంటనే ఇలా పట్టుకోబోతూ ఉంటే పట్టుకుంటాడు జాగ్రత్త, పట్టుకున్నాడు. మెడ విరిస్తాడు జాగ్రత్త, మెడ విరిచేస్తాడనమాట. మెడ విరిచేసి సంచిలో వేసుకుంటాడు. అందువల్ల తల్లిదండ్రులు ఖచ్చితంగా గ్రహించాలి, మీకు అనుకూలంగా ప్రభుత్వ పాఠశాలలు ఉంటే ఖచ్చితంగా చదివించండి. ఇప్పుడు సాంకేతికపరమైన విషయాలు కానీ, చక్కటి భావజాలంతో కూడుకున్న విషయాలు కానీ, పాఠ్యపుస్తకాలతో పాటు జీవిత పాఠ్యాలను కూడా చక్కగా ప్రభుత్వ పాఠశాల మాత్రమే నేర్పుతున్నాం. ప్రైవేటు పాఠశాలలో ఆ పాఠ్యపుస్తకాల పరిజ్ఞానాన్ని మాత్రమే బైహార్ట్ చేసి వాళ్ళకి మార్కుల పరంగా వచ్చే విధంగా చేస్తారు. మార్కులు ప్రధానం కాదు ఎప్పుడు కూడా, సబ్జెక్ట్ని వాడు గ్రహించే విధంగా చూసే పరిస్థితి అనేది ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉంటుంది. వాడు చదువుతున్న ప్రతిదీ కూడా అవగాహన చేసుకుంటూ ఉంటాడు, భవిష్యత్తులో వాడి జీవితంలో అన్వయించుకుంటూ ఉంటాడు. ఇది మనకు కావాలి ముఖ్యంగా. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, మీకు అందుబాటులో ప్రభుత్వ పాఠశాల ఉంటే ఖచ్చితంగా చదివించండి. ప్రభుత్వ పాఠశాల అవకాశం లేదు అక్కడ, తప్పదు కదా మరి. లేనప్పుడు ఏదో ఒక విధంగా వారిని చదివించాలి. చదివించి ఇంటి దగ్గర మనం ఆ విధంగా తర్ఫీదు ఇచ్చే విధంగా చేయాలి. అక్కడ ఉన్న ఉపాధ్యాయులకు కూడా బైహార్డ్ కాదు, చక్కగా అవగాహన చేసుకునే విద్యను అందించమని తెలియపరచాలి. ఇది చాలా చాలా ముఖ్యమని ప్రియమైన తల్లిదండ్రులందరికీ తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ఈ అనేక రకమైనటువంటి ఈ రోజుల్లో సాంకేతిక పరమైనటువంటి పరిజ్ఞానం అన్నీ మేము ప్రభుత్వ పాఠశాలలో అందించగలుగుతున్నాం, అందిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఏ విధమైన ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థికంగా మీరు ఏమీ ఖర్చు పెట్టవసరం లేదు. పుస్తకాలు కానీ, బట్టలు కానీ, షూ కానీ అన్నీ కూడా ప్రభుత్వమే అందిస్తుంది. విద్యార్థులకు కావలసినటువంటి పుస్తకాలు అవ్వచ్చు, వారి యూనిఫామ్ అవ్వచ్చు, బెల్ట్ షూ అవ్వచ్చు, మధ్యాహ్నం భోజనం అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఉచితంగానే అందిస్తుంది. వీటిని ఎందుకు ఉపయోగించుకోరు చెప్పండి మీరు? ప్రభుత్వం ఇచ్చిందని అన్నీ కూడా నాణ్యత, మంచి పుస్తకాలు, చక్కటి యూనిఫామ్, అదేవిధంగా ఆరోగ్యకరమైన భోజనం. మన ఇంటి దగ్గర మీరు క్యారేజ్ పెడుతూ ఉంటారు ప్రైవేట్ పాఠశాల వెళ్ళే పిల్లలకు. ఏమవుతుందండి, మధ్యాహ్నానికి చల్లబడిపోతుంది, రుచిపోతుంది. కానీ అప్పుడప్పుడే వేడి చేసి పెట్టిన ఆహారం ఎంత ఆరోగ్యకరం అండి. నాణ్యమైన సరుకులు కూడా ప్రభుత్వం అందిస్తుంది, బియ్యం కానీ పప్పులు కానీ అన్నీ కూడా. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలని ఉపయోగించుకోండి. చక్కటి సాంకేతికపరమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి విద్యను ప్రభుత్వ పాఠశాలలో అందిస్తున్నాం. మీరు పరిశీలన చేయండి. ఖచ్చితంగా మీరు గ్రహించి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. ప్రైవేటు పాఠశాలలో మీకు అనేక రకమైన ఆర్థికపరమైన విషయాలు తీసుకుంటే చాలా ఫీజులు మీకు. చాలామంది ఏమనుకుంటారంటే, తల్లికి వందనం ఎవరికైనా ఇస్తున్నారు కదా, అందువల్ల ఈ డబ్బులు అక్కడ ఫీజులుగా కట్టొచ్చా అని అనుకోవచ్చు. మరి వాటితో పాటు ఉచిత పుస్తకాలు ఎక్కడ ఉన్నాయండి? యూనిఫామ్ ఎక్కడుందండి? బెల్ట్ షూ ఎక్కడుందండి? ఇవన్నీ కొనుక్కోవాలి కదా మీరు. మధ్యాహ్నం క్యారేజీ పెట్టాలి కదా. ప్రభుత్వ పాఠశాలల కన్నా ప్రైవేటు పాఠశాలలు ఎప్పుడూ కూడా వెనకబడే ఉంటాయి. అంటే విద్యార్థులకు సక్రమమైన విద్యను అందించడంలో ఏదో మార్కులతో కూడుకున్నటువంటి పోటీతత్వాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులను ఆందోళన గురి కావించి ఇంకా ఇబ్బందికరమైన స్థితిలో ఉండేది ప్రైవేటు పాఠశాల విద్య. ప్రశాంతమైన వాతావరణంలో ఏ విధమైన ఇబ్బంది లేకుండా చక్కగా మనసు పెట్టి ఒక చక్కటి ధోరణిలో చదువుకునేది ప్రభుత్వ పాఠశాల. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, ఈ సందర్భంగా మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలో, ఏం చెయ్యాలనేది ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు. ప్రభుత్వ పాఠశాలను ఉపయోగించుకుంటారని, ప్రభుత్వం ఇచ్చే ఉచితమన్నీ కూడా మీరు గ్రహిస్తారని, మంచి విద్యను, నాణ్యమైన భోజనాన్ని, ఉచితమైనటువంటి అన్ని సౌకర్యాలను కూడా మీరు పొంది మీ పిల్లలను ఉన్నతంగా భవిష్యత్తులో అన్ని విషయాలు ఆలోచించుకునే విధంగా తీర్చిదిద్దబడే ప్రభుత్వ పాఠశాలను గ్రహిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మీ అందరి ఉపాధ్యాయుడు జామి సత్యనారాయణ.